బేసిక్‌గా నీది నీతో ప్రాబ్లమ్ ఏంది తెలుసా? క్వెషన్ నీదే, ఆన్సర్ నీదే. అవతలాడు అవసరం లేదు ఇంకా. క్వెషన్ ఆయనదే, ఆన్సర్ ఆయనదే. నెగెటివ్ నువ్వే, పాజిటివ్ నువ్వే. ఇంకా అవతలాడికి ఛాన్సే లేదు.
రెండు టూ సైడ్స్ ఆలోచిస్తాడు.
టూ సైడ్స్ ఆయననే ఉంటాడు. ఇంకా అవతల అందుకే ఆ అమ్మాయికి బోర్ వచ్చి ఉంటది పాపం, భరిస్తాంది ఇంకా.
హ్మ్. నేను కూడా చెప్తుంటా అప్పుడప్పుడు దాని గురించే. ఒక సైడు వాళ్ళ గురించి కూడా థింక్ చెయ్యి. నువ్వే రెండు తీసుకుంటే మరి వాళ్ళేం తీసుకోవాలి అని.
వాళ్ళు అదర్ ఆప్షన్ తీసుకుంటారు, సింపుల్.
సో, ఏ రిలేషన్‌షిప్‌లో అయినా ఒక పాజిటివ్‌నే కావాలనుకుంటారు.
<laughs>
నెగెటివ్‌ని కావాలనుకుంటారు. అంటే పీస్‌ఫుల్ లైఫ్ కావాలనుకుంటారు ఇద్దరు లవర్స్ కూడా. సో, నేను చేస్తుంది ఏంటంటే తనకు బాగా డిస్టర్బ్ చేస్తాను. అంతే డిస్టర్బ్ చేసి ఏం చేస్తున్నావు? నువ్వు నాతోనే మాట్లాడు, ఫ్రెండ్స్‌తోని మాట్లాడకు, బిజీ రాకూడదు. వాట్సాప్‌లో ఆన్‌లైన్‌లో ఉంటే నాకే మెసేజ్ చేయాలి.
అబ్బా!
ఇన్‌స్టాలో ఆన్‌లైన్‌లోకి వస్తే నాకే మెసేజ్ చేయాలి.
ఏ సైకోలా ఉన్నావేంట్రా?
తను కూడా అదే అన్నది. నీ ప్రేమ నాకు నువ్వు ఎంత ప్రేమ చూపిస్తుంటే నాకు ఇంకెలా అనిపిస్తుందంటే నువ్వు శాడిస్ట్, సైకోలా అనిపిస్తున్నావు అన్నట్టు చెప్పేది. సో, తనకి అర్థం కావడం లేదు. నేను ఎంతమంది అమ్మాయిల్ని ఎంత ప్రేమించా కానీ ఏ అమ్మాయి కోసం ఏ రోజు కూడా ఇలా ఫీల్ రాలేదు నాకు. అంత ఎవరిని కూడా అలా అడ అడగలేదు.
ఇప్పుడు నిన్ను ఏంది గొప్ప లవర్‌గా చూడమంటున్నావా?
ఆ! నా వరకు నేను వరల్డ్ గ్రేటెస్ట్ లవర్ నా వరకైతే.
ఆరెంజ్ మూవీ లెక్క ఆహ్, అదే వరల్డ్ బెస్ట్ లవరా నువ్వు? ఆ! ఓకేలే. చెప్పమను ఆ అమ్మాయి ఒకసారి అంటే చెప్పమ్మా నువ్వే నా వరల్డ్ బెస్ట్ లవర్ అని చెప్పేసి ఏదో ఒకటి చెప్పు. నువ్వే నా ప్రపంచం, నువ్వే నా గుండెకాయ ఏదో చెప్తారు కదా! అయి అంటే చెప్పు ఒకసారి. చెప్తదిలే ఇంటర్వ్యూ తర్వాత. జబర్దస్త్‌కి ఎప్పుడైనా వెళ్ళాలనిపించిందా? కమెడియన్ అవ్వాలనుకుంటున్నావా? లేదంటే యూట్యూబర్ అవ్వాలనుకుంటున్నావా? ఏమనుకుంటున్నావు?
యూట్యూబర్ అవ్వాలనుకుంటున్నాను.
ఓకే.
ఏదో ఒకటి నా ద్వారా ఏంటంటే తను కూడా చెప్తూ ఉంటది. మా పిల్లకి నేను లవ్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే తను చిన్నప్పటి నుంచి అనాథ పిల్లలు ఉంటారు కదా!
హ్మ్.
ఎవరైనా ఆళ్ళ నాడి బర్త్‌డే అయినా, ఆళ్ళ మమ్మీ బర్త్‌డే అయినా, లేకపోతే తన బర్త్‌డే, చెల్లి బర్త్‌డే ఏమైనా ఫ్రెండ్స్ బర్త్‌డే ఏమైనా ఫుడ్ డొనేట్ చేయడం అనాథ పిల్లలకి, లేకపోతే బెగ్గర్స్ ఉంటారు కదా! వాళ్ళకి హెల్ప్ చేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉండేది. సో, నాకు ఆహ్, బాగా కనెక్ట్ అయింది అక్కడ ఆ విషయంలో. ఆ తర్వాత నన్ను కూడా మంచిగా చూసుకుంటది. మంచి నాకు టైం కేరింగ్ అన్ని చూపించేది. సో, ఇలాంటి అమ్మాయి లైఫ్‌లోకి వస్తే చాలు ఇంకా ఇక్కడితో చాలు అనుకున్నాను.
అరే నీ ప్రమోషన్ ఆపురా please. Love promotion, love story గురించే ప్రమోట్ చేసుకుంటున్నావు తప్ప నా క్వశ్చన్ ఏంది? యూట్యూబ్ పెడదాం అనుకుంటున్నా, యూట్యూబ్ లో ఎదుగుదాం అనుకుంటున్నావా, జబర్దస్త్కు పోతావా అని అడిగిన, మళ్ళీ తీసుకొని దానికే లింక్ పెట్టావు.
ఆ! చెప్పేది వినండి మీరు. ఫు ఫుల్‌గా వినడం లేదు. మీరు మీరు ఫుల్‌గా వినడం లేదు.
నీ- నువ్వు గొప్పోడివి, నిజం చెప్తున్నా, నీ ఓపిక ఎక్కువ, నువ్వు జీవితంలో పై స్థాయికి వెళ్తావు, నేను భరిస్తున్నావు కాబట్టి.
ఆ! ఏ
ఆ, చెప్పు.
సో, మావాడు వీడు సైలెంట్ కిల్లర్, నేను ఓవర్ కిల్లర్, ఓవర్ థింకర్. అంటే సైలెంట్, వైలెంట్ అనమాట ఇద్దరం. నీరు నిప్పు లాంటోళ్ళం.
నేనేంది డీజిలా పెట్రోల్?
సో, మీరు చెప్పింది వినడం లేదు లాస్ట్ వరకు. సో, మంచి సో, మంచి యూట్యూబర్ అయ్యి ఎంతో కొంత మనకొచ్చిన మనీని అనాథ పిల్లలకి లేకపోతే ఇంకెవరో పూర్ పీపుల్స్ ఉంటారు కదా!
ఆ, ఆ, విన్- ఆ, వింటా వింటా సార్.
వాళ్ళకి ఇవ్వాలని అనుకుంటున్నా. ఎందుకంటే మా పిల్లలకి అవంటే ఇష్టం. ఆ తర్వాత నాకు కూడా చాలా అనిపించింది. నేను కూడా ఏదో ఒకటి చేయాలి యూట్యూబ్ నుంచి వచ్చే మనీతో నా కోసమే కాకుండా ఇలా బయట ఉంటారు కదా! వాళ్ళ సంతోషాన్ని కూడా చూడాలని నాకు చిన్న డ్రీమ్ అంతే ఇంకా. యూట్యూబర్ అవ్వాలి.
యూట్యూబర్ అవ్వాలనుకుంటున్నావు, డబ్బులు బాగా సంపాదించాలనుకుంటున్నావు.
యూట్యూబర్ అయ్యి యూట్యూబర్ అయ్యి మా పిల్లలతో ఒక చిన్న లైఫ్ ఉన్న ఒక జీవితంతో అక్కడితో ఆగిపోవాలంతే.
ఓకే, థర్టీయత్ లేదు, twenty twenty nine final clarity ఇచ్చావురా బాబు.
బట్టి మరి లేదు ఇంకా.
ఆ, మీది
అన్- అంటే మీరు ఏం అడుగుతారు మీది అంటే? హ్మ్.
అంటే మీరు సేమ్ ఆహ్, తినకి సపోర్ట్‌గా ఉందాం అనుకుంటున్నారా?
లేదు. నా అన్ ఆ!
అదే ఛానెల్‌కి చేద్దాం అనుకుంటున్నారా?
చేస్తాం. అంటే నాకు డైరెక్షన్ అంటే ఇష్టం.
ఓకే.
బట్ నే అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఎప్పుడు కూడా దాని వైపు వెళ్ళే ఇది లేదు. సో, నేనెప్పుడు ఏటనుకున్నానంటే నాకొక పార్ట్‌నర్ కావాలి. అంటే యూట్యూబ్ స్టార్ట్ చేసుకొని దాని నుంచి మనీ చేసుకొని ఎప్పటికైనా ఒక మంచి సినిమా చేసి అలాగా నేను అనుకుంటున్నాను అంతే.
డైరెక్షన్ అంటే ఇంట్రెస్ట్.
ఆ! అంటే డ- డైరెక్షన్ చేస్తా, యాక్షన్ చేస్తా, నేను సాంగ్స్ కూడా రాస్తా, పాడతాను కూడా.
ఓకే.
చాలా ఉన్నాయి. నేను ఆర్ట్ కూడా వేయగలను. బట్ ఇన్ని టాలెంట్‌లలో దేని వైపు వెళ్ళాలనుకుని కన్‌ఫ్యూజన్ ఉండేది. సో, నాకు నాకు సినిమా అంటేనే ఇష్టం.
నీకీ అన్నింట్లో ఏదిష్టం?
అంటే డైరెక్షన్ చేయాలి.
సినిమా తీయాలంటేనా?
ఆ!
లేదంటే చెయ్యాలంటేనా?
ఏదైనా ఇప్పుడు నేను డైరెక్షన్ చేస్తా ఒకడిని పెట్టి.
హ్మ్.
సో, నెక్స్ట్ చాయిస్ ఏదైనా నన్ను పెట్టి ఎవరైనా చేస్తారంటే నేను యాక్ట్ చేస్తా. సో, అలా.
ఓకే. సాంగ్స్ రాస్తా. ఏమైనా సాంగ్ రాసుకున్నావా?
ఆ! చాలా రాశాను.
ఒకటి పాడతావా?
ఇప్పుడు కెమెరా ముందు కొంచెం వాయిస్ ఇదొస్తదేమో.
ఏం కాదు. ఒకటి ట్రై చెయి. చూద్దాం నీ వాయిస్ సెట్ అవుతదా లేదా?
ఓకే.
ఇన్ని రోజులు నువ్వు అనుకున్నావు కదా టాలెంట్ ఉందని. ఇప్పుడు మేము కూడా చెప్తాం నీకు టాలెంట్ ఉందని.
ఓకే. పాడతా. ఫెయిల్యూర్ సాంగ్ మేబీ అది లవ్ లవ్ ట్రాక్ అయ్యి ఈయన కోసమా?
ఈయన కోసం పాడు. ఆ! ఈయన కోసం పాడు. ఈయన లవ్ స్టోరీ కోసం అన్న పాడు.
ఓకే.
హ్మ్.
మాటలే మూగబోయే ముమ్మాటికి నువ్వు లేవే మా లిరిక్స్ గుర్తు రావట్లేదు. కాళ్ళు నా కళ్ళు కప్పి వెళ్ళనన్నదే నిన్ను దాటి, మనసా తెలుసా ఇది నా మెదడుకు పని బహుశా, ఎదలో ఎదకే తెలియని కలవరమొక వైపా, కల్లోలం కాదే ఇది కంగారే పడకే.
బా పాడావు.
హ్మ్.
బావుంది వాయిస్. సరే, ఫైనల్‌గా మీ ఫ్రెండ్‌షిప్ గురించి ఒక మాట చెప్పేయండి.
ఆ! నే
ఎండ్ చేద్దాం.
నేను చెప్తా అక్క. ఫ్రెండ్‌షిప్ అంటే నేను ఇప్పటిదాకా ఏం సాధి ఏం సాధించలే. బట్ ఒకటి సాధించానంటే ఒక ఫ్రెండ్‌ని. నేను అదొకటే చెప్తా.
ఓకే. ఇప్పటివరకి ఈ ఇప్పటివరకు ఉన్న లైఫ్ జర్నీలో సాధించింది ఒక మంచి ఫ్రెండ్‌ని.
హ్మ్. హ్మ్.
నీ వర్షన్‌లో?
నేనేదైనా చెప్పాలనుకుంటే నాకు కోపం ఎక్కువ. ఆ కోపంలో నాకు నచ్చినట్టే నేను ఆలోచిస్తా. అవతల పర్సన్ ఏమనుకున్నానో ఆలోచించను. తప్పు నాదో ఆడిదో తెలీదు. కానీ నాది తప్పు కాదనుకుంటున్నా. సో, అందువల్ల నేను ప్రేమించిన అమ్మాయితో చాలా సార్లు గొడవ పడ్డా. తను నన్ను అర్థం చేసుకుంది కాబట్టి నాతో ఇప్పటి వరకు ఉంది. లేదంటే ఎప్పుడో వెళ్ళిపోయాను. నెక్స్ట్ ఏంటంటే కొన్ని కొన్ని రీజన్స్ వల్ల నా అమ్మాయికి నాకు గొడవ అయినప్పుడు ఆ కోపం వీడి మీద చూపించేవాడిని. సో, వీడు కూడా చాలా హర్ట్ అయ్యేవాడే. నేను ఎప్పటికీ ఎప్పటికి ఒకటే చెప్తాను వీడికి. నేను కోపం వచ్చేటప్పుడు ఏదో కోపం అనేది అనేస్తాను, గొడవ పడతాను. తప్పు నాదో నీదో ఇద్దరిది ఎవరిదో ఒకటి కావచ్చు. చివరి వరకు లైఫ్ లాంగ్ ఇద్దరం ఉండాలనుకుంటున్నాం. ఒక పార్ట్నర్‌గా యూట్యూబ్ జర్నీ చేయాలనుకుంటున్నాం. కాబట్టి తప్పు నాదో నీదో కానీ ఇద్దరు ఎవరో ఒకరు కాంప్రమైజ్ అవ్వాలి. సో, నన్ను అర్థం చేసుకో. ఎప్పుడు నన్ను వదిలేయడానికి ట్రై చేయకు. నేను ఎంత ప్రేమిస్తానో నీకు కూడా తెలుసు. కోపం వచ్చేటప్పుడు అర్థం చేసుకోలేను ఒకటే మాట చెప్తున్నా. ప్రేమించిన అమ్మాయికి అదే చెప్పాను. యాజ్ ఏ ఫ్రెండ్‌గా వీడికి కూడా అదే చెప్తున్నా. నాతో చివరి వరకు ఉండాలనుకున్న వారు ప్రతి ఒక్కరికి అదే చెప్తాను నేను.
ఓకే.
నా నుంచి మిస్టేక్ ఉంటది. నా నుంచి, ఆడి నుంచి, ఎవరి నుంచో. కానీ నాకు తొందరగా అర్థం చేసుకోలేను కోపం వల్ల. కోపంలో రాంగ్ డెసిషన్ తీసుకుంటూ ఉంటా, అన్నీ కోల్పోతా.
అందుకేగా ఇరవై రెండు ఇరవై ఎనిమిది మందొచ్చారు.
Okay. Anyways all the best. ఇద్దరు గూడా జాగ్రత్త. ఈ ఇంటర్వ్యూ ద్వారా ఏమైద్దో ఫోను చేసి చెప్పు నాకు తర్వాత.
ఓకే. ఇంటర్వ్యూతోనే అవ్వదు.
ఆల్ the best ఇద్దరికీ. మంచిగా చేసుకోండి వీడియోస్. జాగ్రత్త. Stay healthy, stay happy.
Thank you అక్క.
So, చూసారు కదండీ broken heart, broken boy Mani love story అది. ఆహ్, ఇంటర్వ్యూ ద్వారా అమ్మాయికి కూడా చెప్తున్నా. నీ నువ్వైతే నిజంగా గ్రేట్ అమ్మాయి నేను భరిస్తున్నావంటే. సో, ఇంటర్వ్యూ ద్వారా గొడవలు ఏం పెట్టుకోకుర్రి, నన్నేం తిట్టకుర్రి.